ఎందుకింత లేట్ అయింది ట్రాఫిక్ లో ఇరుక్కున్నానే ఓహో ట్రాఫిక్ లో ఇరుక్కున్నావా లేదా ఏదైనా అమ్మాయి వాళ్ళు ఇరుక్కున్నావా ఈ నాకు నువ్వు తప్ప ఇంకెవరున్నారు బిబీ ఓహో ఎప్పుడు ఇలాంటి మాటలు చెప్పి తప్పించుకుందాం చూస్తున్నావా నాకు తెలియకుండా ఎవరినైనా సెటప్ చేసుకున్నావా అంటే అన్నాడు కాని ఆ ఊహ ఎంత బాగుందో చూసావా ఏదో ఊహించుకుంటున్నావు అయ్యో నేనేం ఆలోచిస్తలేనే ఎవరు వచ్చింటారు సరే ఎవరు వచ్చారో వెళ్ళి చూడు

దివత్తు నా కొంపకే కొంపకేసరి ఉంది కదండి ఏ ఎవరమ్మా నువ్వు అమ్మ బాబో అదే అమ్మగారు మా అమ్మకు హెల్త్ బాగాలేదని చెప్పింది నాకు పొమ్మని చెప్పింది పనికి అందుకే నేను వచ్చానమ్మగారు అమ్మ బాబో పని మనిషి సరే తొందరగా ఇంట్లో చాలా పని అయినా మిగిలిపోయినాయి తొందరగా వెళ్ళి చేసుకో సరే అమ్మగారు కావాలా కానీ మనిషి అయితే ఏముందిలే నువ్వేం చేస్తున్నావు ఇక్కడ పొద లోపలికి చూసారా సార్ డబుల్ యాక్షన్ అయ్యో పాప మొక్కతే కష్టపడుతుంది హెల్ప్ చేద్దాం ఏమండి మీరు ఒక్కటే కష్టపడుతున్నారా పోనీ నన్ను ఏమైనా హెల్ప్ చేయమంటారా సరే చెయ్యండి ఏమండి మీరు చెత్త ఓడిచిన తర్వాత ఇగ దీంట్లో వేయండి అయ్యో మీ చేతులు చాలా నొప్పి పడుతున్నట్టున్నాయి నన్ను ఏమైనా హెల్ప్ చేయమంటావా చెప్పండి హెల్ప్ చేస్తా వీడేది ఎప్పుడు చూసినా దీని దగ్గర ఉంటున్నాడు ఇది నాకు చాలా ఫేవరెట్ నువ్వు చాలా బాగా ఉతికేవా తెలుసా అందరి ముందు పరిగిపోయిందిగా అమ్మగారు పనంతా అయిపోయింది ఇంటికి వెళ్తానమ్మా అయ్యో ఎందుకెళ్తావు ఇది కూడా నీళ్లే కదా ఇడే ఉండిపో అమ్మగారు ఇక్కడే ఉండమంటే ఇక్కడే ఉండిపోతానయ్యా నేను చెప్పింది చెయ్య నువ్వు లేదమ్మా వెళ్ళి చూస్తా వెళ్ళాలా సర్లేవే ఇంక ఇంక ఇంకేముందిలే ఇక్కడ వెళ్ళి పడకుండా నేను నిద్ర పుచ్చుతానుగా అమ్మ ఇది మళ్ళీ మన కచేరి మొదలు పెడుతుందా అమ్మ ఏం లేదే నువ్వున్న వెళ్ళావు కదా ఆయన బాత్రూమ్ లో కాళ్ళు జారి పడ్డాడులే అంతే కదండి అంతే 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 ఓ అంతేనా మళ్ళా నేను ఏదో అనుకున్నానులే సరే నువ్వు వెళ్ళి పని చేసుకో తొందరగా సరే అమ్మా ఓకే బాయ్ ఏంటి సంగతులు ఎందుకు ఈరోజు రోజు లేట్ గా వచ్చావు చెప్పు బ్యాక్ సైడ్ ఏం పెర్లలేదు ఎంత కొట్టినా మారాడుగా